Praise the lord. Hallelujah, hallelujah. చెప్పండి అందరూ కూడా హల్లెలూయా. ఇంతవరకు కూడా చాలా స్తబ్దతగా ఉన్నారు, ఎవరు కూడా కదలటం కానీ మెసలటం కానీ ఎక్కడ చేయలే. అంటే దైవ సేవకులు తెలియజేశారు చాలా చక్కని మాటలు, ఇరువురు కూడా చాలా చక్కని మాటలు తెలియజేశారు. పిల్లల గురించి, వారి యొక్క కుటుంబం గురించి, కృతజ్ఞతాస్తుతుల గురించి చాలా విషయాలు మాట్లాడి ఉన్నారు. ఈ సమయంలో ఈ ఎక్కడొకడ ఒక చోట కృతజ్ఞత కూడికను లేకపోతే స్తుతి కూడికను పెట్టుంటే బాగుండేది, చాలా చక్కగా ఉండేది. ఎందుకంటే సంవత్సరం పాటు దేవుడు మనల్ని కాచి కాపాడాడు. అనేక విషయాలు ఆరోగ్యమందును అనేక విషయాల్లో కూడా పెంచే విషయంలో కూడా దేవుడు మనకి ఎంతో సహాయం చేశాడు. ఒక చిన్న మాట కానీ తగిలించుంటే మన ఫోకస్ కూడా అట్టే ఉండేది. ఇప్పుడు అంత ఫోకస్ అంతా ఎవరి మీద ఉంది? ఆ పిల్లోడి మీద ఉంది. తప్పు లేదు, పిల్లోడి మీద ఫోకస్ చేయడంలో తప్పు లేదు. కానీ దేవుడు చేసిన మేలును కూడా మనము జ్ఞాపకం చేసుకోవాలి. అది చాలా ప్రాముఖ్యమైన విషయం. బైబిల్ లేఖనం సెలవిస్తుంది. కీర్తన గ్రంథము నూట ఇరవై ఏడవ కీర్తన మూడవ వచనంలో,
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము,
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానం చాలని.
గర్భఫలము
ఇక్కడ చూసినట్లయితే మనము యెహోవా కుమారులు యెహోవా ఇచ్చు స్వాస్థ్యము అనగా మన సొంతం. దీని యొక్క ఇంటి పేరును కొనసాగించేవారు లేక మన ఆస్తికి కర్తలు, తరువాత కొనసాగించేది కూడా వారే, మన స్వాస్థ్యం అంటాం. మరి పిల్లలు, ఆడపిల్లల గురించి బైబిల్లో కూడా ఉంది, మీరు దాని గురించి బాధపడాల్సిన పనిలే. ఒక కుమారుల గురించే కాదు, బైబిల్లో కీర్తన నూట నలభై నాలుగు పన్నెండులో ఒక మాట ఉంటుంది, మన బిడ్డల గురించి ఒక మూల కంబములని చాలా ప్రాముఖ్యంగా తెలియజేయబడుతూ ఉంటది. పిల్లలు
తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు
మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు. హల్లెలూయా. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఒక ఇంటిని కట్టడానికి ఎంత ప్రాముఖ్యమో ఈ పిల్లర్స్, కార్నర్ పిల్లర్స్ అంటారు, ఇవి చాలా ప్రాముఖ్యము. మన కుటుంబానికి కూడా ఆడబిడ్డలు కూడా చాలా ప్రాముఖ్యమే. అది చెప్పలేదని మీరు అనాల్సిన పని లేదు. బైబిల్లో పిల్లలు స్వాస్థ్యం మనకు, కుమారులు అనేది ఏంటంటే తన తదనంతరము కొనసాగించేవారుగా బైబిల్ లేఖనం సెలవిస్తుంది. మనం కూడా దేవుని కుమారులమే, అవునా? దేవుని కుమారులమే మనం కూడా. మనం ఆయన స్వాస్థ్యము. హల్లెలూయా. ఈ యొక్క స్వాస్థ్యము పరలోక రాజ్యం చేరాలంటే ఆయన మనకు కొన్ని కండిషన్స్ పెట్టారు.
అవన్నీ కూడా మనం ఫుల్ఫిల్ చేస్తేనే మన స్వాస్థ్యంలోకి వెళ్ళగలం. లేదా అవునా? లేకపోతే నువ్వు ఎక్కడ పడితే అక్కడ విడిచిపెట్టబడతావు. అయితే బైబిల్ లేఖనంలో చాలా ప్రాముఖ్యమని ఈ ఒకటో సంవత్సరం పిల్లోడికి చెప్తే వాడికి అర్థం కాదు. ఇప్పుడు ఎవరికి చెప్పాలి? బాలురు నడవలసిన త్రోవను వారికి నేర్పము. ఎవరికి చెప్పాలి ఈ మాటలు? తల్లిదండ్రులకి. హల్లెలూయా. వాళ్ళు వినాలి, వాళ్ళు నేర్పించాలి. మొదటి టీచర్ వాళ్ళే. పిల్లలకి దేవుడు ఎవరో తెలియదు, దేవుని భక్తి ఏంటో తెలియదు. కానీ తల్లిదండ్రులే వారికి మొదటి నుంచి కూడా ఒక క్రమం నేర్పాలి. అప్పుడు మాత్రమే వారు పెద్దరిగిన తర్వాత త్రోవ తప్పిపోరని చెప్పేసి బైబిల్ లేఖనం సెలవిస్తూ ఉంది. మనకు కూడా దేవుడు ఆజ్ఞలు ఇచ్చారు. అయ్యా ఇదిగో నువ్వు ఈ ఆజ్ఞ పాటిస్తే నువ్వు నా దగ్గరకు వస్తావు, ఒకవేళ రాకపోతే, ఒకవేళ నువ్వు చేయకపోతే నువ్వు నా దగ్గరికి ఎంత మాత్రం కూడా రాలేవని చెప్పేసి మనకు కూడా కండిషన్స్ ఇచ్చారు. బైబిల్ లేఖనం చాలా క్లియర్ గా తెలియచేస్తుంది. తల్లిదండ్రులకు చాలా ప్రాముఖ్యమైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఒక అతను తెలియజేస్తాడు, జీన్ పియాజే సైకాలజిస్ట్, తన కాగ్నిజెంట్ డెవలప్మెంట్ థియరీలో ఒక మాట తెలియజేశాడు. అనగా వికాస అభివృద్ధి తీర సిద్ధాంతంలో ఒక మాట తెలియజేశాడు. ఏంటయ్యా అంటే చిన్న పిల్లలంట మొత్తం కూడా ఫిజికల్ ఎన్విరాన్మెంట్స్ బట్టే వారి యొక్క అభివృద్ధి అనేది జరుగుతుందంట. హల్లెలూయా. అనగా చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు, కుటుంబ సభ్యులు, వీరి మధ్య వారు మొత్తం మొట్టమొదటిగా ఏ విషయమైనా నేర్చుకోగలరు. వాళ్ళ అనుకరణ కూడా మనల నుంచే స్టార్ట్ అవుతుంటది. మనం ఏం చేస్తాము, మనం చేసే క్రియలేంటి, వాళ్ళు ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తుంటారు, అనుకరిస్తూ ఉంటారు. అరే తాత అంటే తాత అనుమను, లేదా నాయనమ్మ అనుమను, ఇంకోటో ఇంకోటో ఏదో ఒకటి వాడికి నేర్పించడానికి ప్రయత్నం చేస్తాం. వాడు అదే అనుకరణగా తీసుకుంటాడు. మన కుటుంబంలో మన తల్లిదండ్రులు సక్రమంగా ఉంటే వాడు కూడా సక్రమంగా పెరుగుతాడు. హల్లెలూయా. ఒకవేళ వాడు నిన్ను పరిశీలన చేసేటప్పుడు నీలో తప్పుగా ఉంటే వాడు ఏ విధంగా అవుతాడో మనకు తెలియదు. బైబిల్ లేఖనం చాలా చక్కగా తెలియచేస్తుంది. బాలుడు నడవలసిన త్రోవని వాడికి నేర్పు. మొదటి నుంచే దేవుని భయం. వాడి కక్షలు కార్పణ్యాలు నేర్పాల్సిన పనిలే, వాడికి దొంగతనాలు నేర్పాల్సిన పనిలే. బైబిల్లో ఒక మాట ఉంటుంది, లూకా సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ వచనము ఒక మాట తెలియచేస్తున్నాడు.
మీలో
మీలో అందరికీ ఇదందరికీ వర్తించేది. తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా, గుడ్డునడిగితే తేలునిచ్చునా?
తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చిన, గుడ్డునడిగితే తేలునిచ్చిన? కాబట్టి మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులనియ్యనెరిగి ఉండగా ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను.
కాబట్టి మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులనియ్య ఎరిగి ఉండగా పరలోకమందున్న నీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ చెప్పండమ్మా, హల్లెలూయా గట్టిగా. నిద్రపోతున్నారు అందుకే చెప్పించా. హల్లెలూయా. అయితే ఈ విషయంలో జ్ఞాపకం చేసుకున్నట్లయితే తండ్రి అయిన వాడు చేసే ప్రేమ, పిల్లల పట్ల ప్రేమ ఖచ్చితంగా ఉంటది తల్లిదండ్రులకి. కానీ అది చెడగొట్టే ప్రేమ ఎంత మాత్రం కూడా ఉండకూడదనేది బైబిల్ లేఖనం సెలవిస్తుంది. తండ్రి చేపను అడిగితే చేపకు ప్రతిగా పాము తెచ్చిస్తాడా? పిల్లలతో ఏ తండ్రి కూడా చతురు చేయడు. తండ్రి పిల్లల పట్ల ఏ విధమైన ఇలాంటి ఆ, తమాషా పనులు ఎంత మాత్రం కూడా చేయడు. ఒక బిడ్డలు ఏదైనా ఒక ఒకటి అడిగితే దానికి శ్రేష్టమైనది ఎంతో ఆలోచన చేస్తాడు ఒక తండ్రి. చేపను అడిగితే చేప కన్నా శ్రేష్టమైనది ఏముందో చూస్తాడు. లేకపోతే మరి ఇంక ఏ అవసరత అడిగినా కానీ, బట్టల విషయంలో కానీ, లేదా చెప్పుల విషయంలో కానీ, వాడు తినే తిండి విషయంలో కానీ, ఏది అడిగినా కానీ దానికన్నా శ్రేష్టమైనది ఏంటో. ఎవరైనా చికెన్ అడిగితే కుళ్ళిపోయిన చికెన్ తీసుకొచ్చి పెడతారా తక్కువ రేటుకి వచ్చిందని? పది కాదు నూట యాభై రూపాయలైనా కానీ దాన్ని కొని తీసుకొచ్చి తన కుమారుడికి పెట్టాలని ప్రేమ తల్లిదండ్రులది. మీలో తండ్రి అయిన వాడు అని చాలా క్లియర్ గా వ్రాయబడింది. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపను అడిగితే చేపకు బదులుగా పామునిచ్చునా, గుడ్డును అడిగితే తేలునిచ్చునా?
కాబట్టి మీరు చెడ్డవారై ఉండి
కాబట్టి మీరు చెడ్డవారై ఉండి చాలండి. ఇక్కడ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, మీరు చెడ్డవారై ఉండి కూడా మీ పిల్లలకు మంచి ఈవులు అనగా మంచి అవసరతలు తీర్చడానికి మీరు సిద్ధపడి ఉన్నారు. హల్లెలూయా. అలాంటిది పరమ తండ్రి నీకు శ్రేష్టమైన స్వాస్థ్యం ఇవ్వాలంటే మనం ఏ విధంగా ఉండాలి? బైబిల్లో చాలా చక్కగా తెలియజేస్తున్నాడు. నువ్వు ఏది అడిగితే దానికి ప్రాముఖ్యమైన అంత ప్రేమ పిల్లలంటే. ఆ ప్రేమ ఒక్కోసారి ఏం జరుగుతుందంటే చివరికి వచ్చేసరికి వాళ్ళు మనమే కాజేసినట్టు ఉంటది. సామెతల గ్రంథము పదమూడు ఇరవై నాలుగులో ఈ మాట చాలా చక్కగా తెలియజేస్తున్నారు.
బెత్తము వాడిన వాడు తన కుమారునికి విరోధి విరోధి కుమారుని ప్రేమించువాడు
బెత్తము వాడిన వాడు తన కుమారునికి విరోధి, కుమారుణ్ణి ప్రేమించువాడు వారిని శిక్షించును.
వానిని
హల్లెలూయా. ఇక్కడ రెండు మాటలు తెలియజేయబడ్డాయి. స్వాస్థ్యము వాళ్ళు వాళ్ళకి ఏది కావాల్సిన శ్రేష్టమైనది మనం తెచ్చిస్తూ ఉంటాం. అయితే అదే సమయంలో కూడా మనం ఏం చేయాలి? వారిని తప్పు చేస్తే శిక్షించాలి. హల్లెలూయా. తప్పు చేసినప్పుడు శిక్షించకపోతే వాడు తదుపరి శిక్షార్హుడు అవుతాడు. హల్లెలూయా. ఈ విషయాన్ని చాలా జ్ఞాపకం చేసుకోవాలి. తల్లిదండ్రులు ప్రేమించిన వాళ్ళే బిడ్డలు శిక్షిస్తారు, వాళ్ళు ఒక దెబ్బ కొట్టగలుగుతారు. యేసుక్రీస్తు ప్రభు వారు మనల్ని ఎంతో ప్రేమించిన ఈ లోకం అనగా ఎవరో మనమే. ఈ లోకంని ఎంతో ప్రేమించిన బైబిల్ లేఖనం సెలవిస్తూ ఉంటది. అలాంటప్పుడు దేవుడు కూడా మనం ఏదైనా తప్పు చేసినప్పుడు శిక్షించడమో దండించడమో ఈ విషయాలు మనకు బైబిల్ లేఖనంలో తెలియచేస్తున్నారు. మన బిడ్డల విషయంలో కూడా మనం అదే విధంగా ప్రవర్తించాలి. బెత్తం వాడని కుమారుడు తన తండ్రికి విరోధి. ఎలా అంటే ఎల్లకాలం ప్రేమ చూపిస్తే అది వాణ్ణి అభివృద్ధి వైపుకు నడిపించలేదు. అందుకే అంటాడు జీన్ పియాజే ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ఫిజికల్ యాక్టివిటీస్ వల్ల మన పిల్లలు ఎదుగుతారంట. పరిసర ప్రాంతాలు మనం పది శాతం చెప్తే మన కుటుంబంలో బయట తొంభై శాతం నేర్చుకుంటారు. ఎంత భయభక్తులు ఇచ్చి బైబిల్ పట్టించినా వాడు చివరికి బైబిల్ పట్టుకొని తిరుగుతాడో తిరగడో మనకి తెలియదు. లోకం అలా ఉంది. కానీ చిన్నప్పటి నుంచి ఒక క్రమం, ఒక పద్ధతి. వాడిని తిట్టినప్పుడు ఒక చంపకేసి కొట్టు, ఇబ్బంది లేదు. వాడు ఆ మాటను మర్చిపోతాడు, ఆ మాటను విడిచిపెట్టిపోతాడు. అంతేకాని వాడు అన్నాడని ముద్దెట్టుకొని చేసావా, ఇక నీ జీవితంలో వాడు నీకు ఎంత మాత్రం కూడా ముందుకు వెళ్ళాడు. ఈ విషయాలు చాలా జాగ్రత్తగా బైబిల్ లేఖనం సెలవిస్తుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆ బిడ్డను మనం పెంచాలి. బైబిల్ సామెతల గ్రంథంలో ఈ మాట చాలా సార్లు మనం చూస్తూ ఉంటాం. ఒకటో అధ్యాయం ఏడో వచనంలో ఈ మాట మనకు కనబడుతూ ఉంటుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. నీకు తెలివి కావాలన్నా, లేకపోతే ధైర్యం కావాలన్నా, లేకపోతే చెడుతనం విడిచిపెట్టాలన్నా, లేకపోతే అతడు జ్ఞానం పొందుకోవాలన్నా, సొలొమోను మహారాజు అడిగాడు, అయ్యా నాకు జ్ఞానం ఇవ్వు. మనం బిడ్డలు కూడా మన బిడ్డల పక్షాన మనము వారి కొరకు దేవుణ్ణి అడగాలి. వాళ్ళు అడగలేరు ఈ సమయంలో. వాళ్ళ పక్షాన మనం ఏం చేయాలంటే వారిని మనము అడగాలి. అయ్యా నా కుమారుడికి మంచి ఆరోగ్యం దయచేయి, నా కుమారుడికి మంచి జ్ఞానం దయచేయి, చదువు ఎందును బుద్ధి ఎందును మీరు ఆయన పెంచడానికి దేవుణ్ణి అడగాలి. ఇదిగో అడుగుడి మీకు ఇయ్యబడిన బైబిల్ లేఖనం సెలవిస్తుంది. నీ కుమారుల కొరకు నువ్వు అడుగు. దేవుడు నీకు ఇచ్చాడు, కుమారుడిని ఇచ్చాడు, కూతుర్ని ఇచ్చాడు, స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. అయితే ఆ స్వాస్థ్యాన్ని నువ్వు ఎట్లా అంటే అట్లా వినియోగించడానికి లేదు. హల్లెలూయా. ఒక క్రమ పద్ధతిలో మాత్రమే వాడిని పెంచడానికి నీవు ముందుకు వెళ్ళాలి. అదే విషయాన్ని పదో తొమ్మిదో అధ్యాయం పదో వచనం సామెతలు కూడా ఈ విధంగా మాట తెలియజేస్తుంటాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము.
దేవుని గూర్చిన
చాలండి. ఇవన్నీ కూడా స్ట్రైట్ వర్డ్. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటేనే ఇవన్నీ నీకు సాధ్యం. ఒకవేళ నువ్వు భయభక్తులు కలిగి లేదా ఇవి ఏమాత్రం కూడా ఉండవు అనేది చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. ఇక్కడ వంక టెంకర్లు ఏం లేవు, దీంట్లో ఇఫ్ కండిషన్లు ఏం లేవు, అంత స్ట్రైట్ వర్డ్. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటేనే ఇవన్నీ నీకు సాధ్యము అని బైబిల్ లేఖనం సెలవిస్తుంది. కాబట్టి మనం ఆ విధంగా పెంచాలి. ఆ తల్లిదండ్రుల బాధ్యత. ఒక తండ్రి అయిన వాడు తన పిల్లడు చేపను అడిగితే పామునిచ్చిన, గ్రుడ్డును అడిగితే తేలునిచ్చిన, చెడ్డవారై ఉండి కూడా నీవు మంచి ఈవులు ఎరిగి ఉంటుండగా పరలోకమైన తండ్రి నీకు పరలోక పరిశుద్ధ యొక్క జీవితాన్ని మనకు దయచేస్తాడని బైబిల్ లేఖనం సెలవిస్తుంది. కాబట్టి నీవు నువ్వు చేసే ప్రతి క్రియ వాడు చూస్తూ ఉంటాడు. కాబట్టి నువ్వు మంచి పనులే చేయాలి, నువ్వు మంచి మాటలే పలకాలి. వాడు అనుకరిస్తాడు నిన్ను. నా తల్లిదండ్రులు ఏ విధంగా ఉన్నారో వారిని బట్టి నీవు వాళ్ళ బిడ్డలు కూడా ఎదుగుతూ ఉంటుంటారు. చెట్టు ఒకటైతే పండు ఒకటి అవుతుందండి, ఎంత మాత్రం కూడా కానే కాదు. ఒకవేళ రంగులో తేడా ఉండొచ్చేమో, లేకపోతే రుచులో తేడా ఉండొచ్చేమో, కానీ గుణం మాత్రం అదే, గుణం మాత్రం మారదు. నువ్వు చేసే క్రియలే నీ కుమారుడు కూడా అనుసరిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఎప్పుడు వాడు నిరంతరం నిన్ను నీ కుటుంబంలో ఉంటాడు. కాబట్టి ఆ బిడ్డలకు మంచి ఆ పనులే మనం నేర్పించాలి. మన తల్లిదండ్రులు చేసే క్రియలే వాళ్ళు చూస్తూ ఉంటూ అవే వాటిని ఎదుగుతూ ఉండాలి. నువ్వు మందిరానికి వెళ్ళేటప్పుడు కానీ, ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ, ఒకవేళ నీకు పగలు గిగలేమో ఉన్నా కానీ వాళ్ళ మీద రుద్దాల్సిన అవసరం లేదు. బైబిల్లో ఒక మాట చాలా మాట ఉంది, క్షమించడి మీరు క్షమించబడదు. లూకా ఏడు ఆరు ముప్పై ఎనిమిదిలో ఈ మాట ఉంటుంది, చదువుతులండి. మీరు క్షమించుడి క్షమించబడుదురు అని చెప్పేసి బైబిల్ లేఖనం సెలవిస్తుంది. ఆ సిద్ధాంతం మన బిడ్డలకి మనము తీసుకొని రావాల్సి ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులైన మనము పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా మనం ముందుకు వెళ్ళాలి. అప్పుడు మాత్రమే పిల్లలు ఒక దశకు వచ్చిన తర్వాత, ఒక యవ్వనంకి వచ్చిన తర్వాత వారు అది త్రోవ తప్పిపోరని చెప్పేసి బైబిల్ లేఖనం సెలవిస్తుంది. అయితే ఒక తల్లి చాలా ప్రాముఖ్యమైన పాత్ర పోషించాలి. ముప్పై సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో మనకు చాలా విషయాలు ఉన్నాయి. పదిహేనవ వాక్యం ఒకసారి చదువుదాం.
ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును.
ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వానికి భోజనము సిద్ధపరచును.
తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును. తన పనికత్తెలకు బెత్తము ఏర్పరచును.
ఆ బెత్తము ఏర్పరచును.
ఆమె పొలమును
చాలు చాలండి. అదేవిధంగా ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాలు కూడా ఒకటి మాట చదివి నేను ముగించేస్తాను.
నడికట్లను వర్తకులకు అమ్మును.
ఆ ఆ
బలమును ఘనత ఘనతయు ఆమెకు వస్త్రము.
ఉమ్.
ఆ.
ఆమె రాబోవు కాలము విషయమై నిర్భయముగా ఉండును.
ఆ. ఉమ్.
జ్ఞానము కలిగి తన నోరు తెరచును.
జ్ఞానము కలిగి తన నోరు తెరచును. హల్లెలూయా. ఒక స్త్రీ ఇంటి పట్ల ఎలా ఉండాలంటే జ్ఞానము కలిగి నోరు తెరవాలంట. ఎలా పడితే అలా తెరిస్తే ఉపయోగం లేదు. ఎందుకంటే తన బిడ్డ తన తల్లి దగ్గరే ఎక్కువగా ఉంటాడు. తన తల్లిని బట్టే తన యొక్క ఆలోచన కూడా ఎక్కువగా చేస్తుంటాడు. కాబట్టి జ్ఞానం కలిగి తన నోరు తెరవాలి. ఏదంటే అది మాట్లాడడానికి లేదు, ఏదంటే అది చెప్పడానికి లేదు. దేవుని మాటలు దేవుని భయంతో పెంచినట్లయితే దేవుడు ఖచ్చితంగా ఆ బిడ్డలను ఆశీర్వదించి దీవిస్తాడు. అయితే పెందల కాడే లేవాలి, తన బిడ్డల గురించి ఆమె ఆలోచన చేయాలి. తన బిడ్డలు ఏం తిన్నారా, ఏమి ఎలా ప్రవర్తిస్తున్నారో వాళ్ళ నడవడికను బాగుగా కనిపెట్టిన ఆ కింద వచనంలో కూడా ఉంటది, మీరు తర్వాత చదవండి. తన బిడ్డల యొక్క, తన కుటుంబాల యొక్క నడవడికను బాగుగా కనిపెడుతూ ఉంటదంట. అలాంటి స్థితి తన తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు కూడా వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఒక స్త్రీ ఆ బాధ్యతను తీసుకున్నట్లయితే కుటుంబము వర్ధిల్లుతుందని చెప్పేసి ఈ సమయంలో నేను తెలియజేస్తూ, ప్రాముఖ్యంగా నరేంద్ర అదేవిధంగా అఖిల ప్రేమించి ఇచ్చిన హనోకును బట్టి దేవ దేవుడు ఆ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి మాట తన వెనుకలు దీవించి ఆశీర్వదించును గాక.
Praise the Lord. Hallelujah. Hallelujah. Hallelujah.